సంబంధం ఉందో లేదో ఆలోచన చేయండి. మనకున్నటువంటి నమ్మకాలకి ప్రాక్టికల్ గా జరుగుతూ ఉన్నటువంటి ప్రకృతి రీత్యా జరుగుతూ ఉన్నటువంటి విశ్వంలో మనకు జరుగుతూ ఉన్నటువంటి స్థితిగతులకి సంబంధం ఉందా లేదా, ఇది ఒక్కటి ఆలోచన చేయండి. విజయవాడ వైపు నుంచి హైదరాబాద్కి పోవాలంటే వైజాగ్ రూట్లో పోయి ట్రైన్ ఎక్కామనుకో, అటు పోయి ట్రైను తూర్పుగా తిరిగి ఉన్న ట్రైన్ ఎక్కేస్తే వెళ్ళిపోతారు వైజాగ్. అదే ఇటు పశ్చిమంగా ఉన్నటువంటి ట్రైన్ ఎక్కారనుకో వెళ్ళిపోతారు హైదరాబాద్కి. నాకు ఇటు కాదు అటు కాదు, నేను దక్షిణాదికి ఎక్కుతానంటే వెళ్ళిపోతాను చెన్నైకి. ట్రైన్ ఎక్కితే నేను వెళ్తాను నమ్మకం, కానీ ఎక్కే ట్రైన్కి ఒక క్లారిటీ ఉంది కదా, స్పష్టత ఉంది కదా. ఆ రైలు బండి ఎక్కాలి నమ్మకం, కానీ ఎక్కాల్సిన రైలు బండి ఎక్కకపోతే వెళ్ళిపోతామేటో. అలాగే జీవితానికి కూడా నమ్మాలి. నమ్మకం నిన్ను ఎటు నడుపుతుంది, ఏం చేస్తుంది? మనకున్న విశ్వాసాలు మనల్ని ఏ విధంగా తయారు చేశాయి? అందుకే మాట్లాడుతున్నాను, విఘ్నాలు తొలగాలంటే మనకున్న విశ్వాసం ఖచ్చితమైనదా కాదా, మన నమ్మకం కరెక్టేనా కాదా, చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చండి. అన్ని విఘ్నాలు తొలగాలని చేసినటువంటి ఆ పూజా ఫలంతో గనక ఎనర్జీ గనక ఖచ్చితంగా వచ్చి ఉంటే పుస్తకాలకు పసుపు కుంకుమలు రాసి విఘ్నేశ్వరుడికి చక్కగా అన్ని చేసి పంపించిన హిందూ సాంప్రదాయ పిల్లలందరూ కూడా ఈ రోజున గొప్ప గొప్ప ఉద్యోగాల్లోనూ గొప్ప గొప్ప ఉన్నత తరగతుల్లోనూ ఉండేవారు. మన యొక్క టెక్నాలజీని ప్రపంచం వాడుకునేది, ప్రపంచం యొక్క టెక్నాలజీని మనం తెచ్చి వాడుకుంటున్నాము. మనం వాడుకునే దరిదాపుగా నైంటీ పర్సెంట్ వస్తువులన్నీ కూడా పాశ్చాత్య టెక్నాలజీతో తెచ్చుకుని వాడుకునే. ఇదే మన నాగరికత. మనకున్నటువంటి పొరపాటుగా తీసుకోకండి, ఎవరు కూడా అన్నిదా భావించకండి. సత్యాన్ని మాట్లాడుతున్నాను, నిజాన్ని మాత్రమే మాట్లాడుతున్నాను.
మనం చక్కగా ఆరాధించుకునేటువంటి విఘ్నేశ్వరుణ్ణి చైనా వాళ్ళు, థాయిలాండ్ వాళ్ళు, జపాన్ వాళ్ళు వాళ్ళు వాడుకునేటువంటి క్లాతుల మీద ఫన్నీగా సరదాగా వాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఉపయోగించుకునే కొన్ని రకాల చెప్పులు, ఉపకరణాల పైన మనం ఎట్లా లాఫింగ్ బుద్ధానో లేదా ఒక దిష్టికి వాడేటువంటి వాడుతూ ఉంటామో అలా వాడుతూ ఉంటారు వాళ్ళు. అది మన మనోభావాలు దెబ్బతినేది కాదనేది కాదు. మన సాంప్రదాయంలో మన దైవం వారికి ఉన్నటువంటి దానిలో ఒక టాటూ, ఒక బొమ్మలాగా విగ్రహంలాగా తీసుకుంటారు. కానీ ప్రాక్టికల్ గా మాట్లాడుకుందామండి, చాలా సత్యంగా మాట్లాడుకుందాము. మనం కూడా ప్రత్యక్షంగా చేస్తుంది అదే కదండి. పరోక్షంగా దైవావాహన చేసుకున్నాము, వినాయక ఆవాహన చేసుకున్నాము, విఘ్నేశ్వర ఆవాహన చేసుకున్నాము, విఘ్నాలు పోవాలని పత్రి పెట్టాము, అనేక రకాల తినుబండారాలు పెట్టాము, మొత్తం చేశాము. తిరిగి మన వీధుల్లో పెట్టినటువంటి వినాయకుణ్ణి, మన పూజ గదిలో పెట్టిన వినాయకుణ్ణి మనం ఏం చేస్తాము? ఒక్కరు నాకు ఆన్సర్ చేయండి ప్రమీళ గారు.
నీళ్ళల్లో కలుపుతాం అంతే.
నీళ్ళల్లో కలుపుతాము. మనకి ఇష్టమైనటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని జాగ్రత్తగా లోపల దాచుకుంటాం కదా, ఎందుకని కలుపుతున్నారు వెళ్ళి? ఇంకా వీధుల్లో పెట్టేటువంటి విగ్రహాలు అయితే మునగటం లేదని పైనెక్కి కాళ్ళతో తొక్కుతూ ఉంటారు, బొమ్మ మునగట్లేదు, బొమ్మ మునగట్లేదు అని చెప్పని. అంటే ఆడవాళ్ళు అందరూ పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర పోరు కాబట్టి చెప్తున్నాను. ఈ కొద్ది రోజులు మనం అంత గొప్పగా ఫోటోలు తీసుకుని ఆరాధించి నైవేద్యాలు సమర్పించి అన్ని రకాల దర్శనాలు చేసుకుని రంగురంగులుగా చక్కగా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తున్నాం. ఇది ఎక్కడి నుంచి నేర్చుకున్న భక్తి? ఇందులో పరమార్థం ఏమిటి? ఎందుకు మనకున్న శాస్త్రం దీన్ని ఖండించడం లేదు? మనకున్న సనాతన ధర్మం ఎందుకు ఖండించడం లేదు? ఒకే వీధిలో పది విగ్రహాలు కూడా పెట్టుకుంటాము. కాంపిటీషన్, వాళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళు వైసీపీ వాళ్ళు, వీళ్ళేమో బీజేపీ వాళ్ళు, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.